హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చికెన్ పాఠోళి చూద్దామండి. మనం ఎగ్ పాటోళి చేసుకుంటాం కదా, అలాగే సొరపిట్టు కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అలా చికెన్ పాటోళి ఒక్కసారి ఇలా తయారు చేసి చూడండి. మనం రెగ్యులర్గా వండుకునే కర్రీ లేకపోతే ఫ్రైకి బదులుగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రైస్లోకి బాగుంటుంది, టిఫిన్లోకి బాగుంటుంది, లేదా ఉత్తినే తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. అయితే దీనికోసం బోన్లెస్ చికెన్ ఒక 300 గ్రామ్స్ తీసుకోవాలండి. లేదు మన ఇంటికి మనం సండే పూట కానీ కొన్ని సందర్భాల్లో చికెన్ తెచ్చుకునేటప్పుడు కొద్దిగా బోన్లెస్ చికెన్ తీసి ఒకసారి ఇలాగ శాంపిల్గా ట్రై చేసి చూడండి. ముందు శుభ్రంగా కడిగిన తర్వాత లైట్గా అంటే ఒక చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి వాటిని మనం ఇడ్లీ స్టాండ్లోని వాటర్ ఏమీ లేకుండా ఇడ్లీ స్టాండ్లోని పెట్టుకోవాలి. లేదు ఆవిరి మీద ఎలా ఉడికించుకున్నా పర్వాలేదండి. అలాగా చికెన్ బోన్లెస్ చికెన్ని ఇలాగా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టి చక్కగా మంటని మీడియంలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. అలా 5 నిమిషాలు ఉడికేసరికి మూత తీసి చూస్తే ఉడికిపోద్దండి. ఇలాగా దేంతో నేను గుచ్చి చూస్తే ఫోర్క్ తోటి లోపల పచ్చి లేకుండా ఉడికిపోయినట్టు మనకు తెలిసిపోతుంది. దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం ముక్క తీసి చూపిస్తాను చూడండి. చూసారా ఎలా ఉడికిపోయిందో మెత్తగా. ఇప్పుడు మనకి అది చల్లారేలోగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూను సోప్ అండి, అలాగే 4 యాలకులు, 4 నుంచి 5 లవంగాలు, చిన్న స్టార్ అనాస, 2 ఇంచీలు దాల్చిన చెక్క ముక్క, అలాగే ఎండుమిరపకాయలు 6 నుంచి 8 వరకు తీసుకొచ్చండి. ఒక పావు స్పూను మెంతులు తీసుకొని మంటను తక్కువలో పెట్టుకొని ఇవన్నీ ఈ స్పైసెస్ అన్నీ చక్కగా దోరగా వేగాలండి. మాడకుండా చక్కగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత తీసి వాటన్నిటిని కూడా తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ప్లేట్లో పెట్టుకుని చల్లార పెట్టుకుందాం. ఈలోగా మనం చికెన్ ఉడికిపోయింది కదండి, చక్కగా చల్లారిపోయింది. దీన్ని చక్కగా ఇప్పేసుకోవాలన్నమాట. ఇలాగ మెత్తగా వేళ్ళతోటి విప్పుకుంటే మనకి పువ్వులాగా విడిపోతుందన్నమాట. చక్క సన్నగా విడిపోద్ది అన్నమాట. మీకు కొంచెం ఎక్కువగా పెద్ద ముక్కలుగా కావాలంటే పెద్ద ముక్కలుగా చేసుకోవచ్చు, సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుందండి. అలా చక్కగా విప్పేసుకుని చికెన్ అంతా చక్కగా విప్పుకోండి. విప్పిన తర్వాత ఈ చికెన్కి సరిపడగా మనకి కొంచెం ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూను ఉప్పు, అలాగే పావు స్పూను కారము, గరం మసాలా ఒక పావు స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా ఈ చికెన్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆల్రెడీ మనం స్పైసెస్ అన్నీ వేయించుకున్నాం కదండి, అది చల్లారుతుంది. ఈలోగా మనం పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు ఒక ఫుల్ పాయ అంతా తీసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని దీన్ని చక్కగా ఫ్రెష్గా దంచి పక్కన ఉంచుకుందాం. ఒకవేళ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఓకేనండి, ఇలా దంచుకోకపోయినా పర్వాలేదు. ఏదైనా ఫ్రెష్గా వేసుకుంటే అసలు టేస్ట్ అరోమా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు మీడియం సైజు 2 అండి, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని 2 పెద్ద స్పూన్ల నిండా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటమన్న తర్వాత మనం అదే రెడీ చేసుకున్న కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి ఒక్కసారి వేగిన తర్వాత దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. వేసుకొని అది ఒక్కసారి వేగిన తర్వాత సన్నగా కట్ చేసినవి కప్పు అంటే 2 మీడియం సైజు ఉల్లిపాయలండి, సన్నటి ఉల్లి తరుగుమాట. ఇలా దోరగా మంటను తక్కువలో, మంటను మీడియంలో పెట్టుకొని ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చిందాక ఉల్లిపాయలు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న ఈ చికెను, విప్పేసుకున్న చికెను కీమా లాంటిది కదండి, అది వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు ఈ ఉల్లి తరుగుతో పాటు చక్కగా వేయించుకోవాలండి. మంటని కొంచెం తక్కువలోనే పెట్టుకోండి. ఇది కళాయి దలసరిగా ఉంది కనుక వేడి ఎక్కువగానే ఉంటుంది. ఇలా 5 నిమిషాలు వేగిన తర్వాత మనం మసాలా ఆడుకున్నాం కదండి, అన్నీ కూడా స్పైసీస్ అన్నీ కూడా ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకున్నాం కదా, ఎండుమిరపకాయలు, ఆ పొడి వేసుకొని మరొక 5 నిమిషాలు వేయించుకోవాలండి. మీరు చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయలేవో చెక్ చేసుకొని కావలిస్తే యాడ్ చేసుకోవచ్చు. అలాగ వేయించుకున్న తర్వాత చక్కగా చూసారా ఇలా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా డిష్ అవుట్ చేసుకోవచ్చండి. అయితే నేను ఈరోజు సాటర్డే కదా, ఈరోజు ఎందుకు పోస్ట్ చేశానంటే రేపు సండే వీలైతే ఎవరైనా చికెన్ అది తెచ్చుకుంటూ ఉంటారు కదా, కొద్దిగా చికెన్ తీసుకొని ఇలాగ శాంపిల్కి ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఇది మామూలుగా చిన్న బౌల్లో వేసుకొని స్పూన్ పెట్టుకొని తినడానికి బాగుంటుందండి. లేదంటే స్టార్టర్గా అన్నం తినే ముందు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్టార్టర్గా తినడానికి బాగుంటుంది. మనం రైస్లో కలుపుకున్నా కూడా కోడిగుడ్డు పాటోళి ఉంటుంది కదండి, ఎగ్ పాటోళి, లేదు సొరపిట్టు అలాగే ఉంటుంది, అంతే రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ మీ ఇలాగ ఎప్పుడైనా ట్రై చేస్తే ఓకేనండి. మీరు ట్రై చేయకపోతే ఈ వీడియో కానీ చూసి ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేనైతే రైస్లోకే చేసుకున్నానండి. కొంచెం పచ్చి ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం వేసుకొని తింటే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది, మరిన్ని మంచి వీడియోలు చేసే అవకాశం కలుగుతుంది. Thank you for watching. Bye అండి.